రియల్ హీరోస్ గురించి మనం చాలామంది వినుంటాం. కానీ రియల్ హీరోస్ గురించి కొంతమంది గురించి వింటుంటాం. దానిలో రియల్ హీరో అనిపించుకునే వారిలో సోనూసూద్ ఒకరు. కోవిడ్ సమయంలో సోనూసూద్ చేసిన సాయం దేశవ్యాప్తంగా ప్రేక్షకులు కానీ లేకపోతే జనాలు కానీ మర్చిపోలేదు. అలాంటి సోనూసూద్ పర్సనల్ లైఫ్లో ఒక విషాదం చోటు చేసుకుంది. ఒక రకంగా చెప్పాలంటే చేదు ఘటన అని కూడా చెప్పొచ్చు. ఇటీవల తన భార్య సోనాలి సూద్ కారు యాక్సిడెంట్కి గురైంది. తాజాగా సోనాలి సూద్ కారుకు యాక్సిడెంట్ కావడంతో ఆమెకు చాలా తీవ్రమైన గాయాలయ్యాయి. ఇప్పటి వరకు దీనిపైన స్పందించిన సోనూసూద్ తాజాగా దీనిపైన స్పందిస్తూ తన అభిమానులకి ఒక విషయాన్ని తెలియజెప్పారు. అయితే ప్రజలు కూడా వాహనాలు నడిపే విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో సోనూసూద్ సూచించారు. మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. గత వారం ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది. ఆ కారు యాక్సిడెంట్లో నా భార్యకు, తన మేనల్లుడికి, తన చెల్లెలికి గాయాలయ్యాయి. ఆ యాక్సిడెంట్లో కారు ఏ కండిషన్లోకి వెళ్ళిందో ప్రపంచమంతా చూసింది. అయితే అంటే ఆ కారు దాదాపుగా నుజ్జు నుజ్జు అయిపోయింది. ఆ కారు అసలు ఇంకా చూస్తే లోపల జనాలు బ్రతుకుంటారా లేదా అన్న దారుణమైన స్థితికి వెళ్ళిపోయింది అనమాట. అయితే వారిని ఎవరైనా సేవ్ చేశారు అంటే అది ఒకే ఒక్కరు, అదే వాళ్ళు పెట్టుకున్న సీట్ బెల్ట్ అంటూ ట్వీట్ చేశాడనమాట. అంటే నిజానికి వెనక సీట్లో ఉందన్నమాట సోనూసూద్ భార్య సోనాలి. అయితే వెనక సీట్లో ఉన్న వాళ్ళు సాధారణంగా సీట్ బెల్ట్ పెట్టుకోరు, ముందున్న వాళ్ళు మాత్రమే పెట్టుకుంటారు కదా. కానీ తను వెనక ఉన్నా కూడా అప్పుడే జస్ట్ ఒక 5 minutes back seat belt పెట్టుకుందంట. అయితే తన భార్యతో పాటుగా వాళ్ళ సిస్టర్స్ సంబంధించిన పిల్లలు అందరూ ఉన్నారు కదా. అయితే వాళ్ళు అన్నారంట, సీట్ బెల్ట్ పెట్టుకో వెనకాల కూర్చున్నా అని. సరే అని పెట్టుకుందంట సీట్ బెల్ట్. అలా పెట్టుకున్న 5 నిమిషాలకి కార్ యాక్సిడెంట్ అనేది జరిగిందంట. అయితే ఈ క్రమంలో సోనూసూద్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, 100కి 99 మంది సీట్ బెల్ట్ బ్యాక్ సైడ్ పెట్టుకోరు. కానీ నేను చెప్పేది ఏంటంటే వెనక సీట్ ఉన్నా ఏ సీట్లో ఉన్నా కూడా సీట్ బెల్ట్ పెట్టుకోండి దయచేసి. దీనివల్ల మీకు చాలా ఉపయోగాలు కలుగుతాయి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే డ్రైవర్ సీటు, డ్రైవర్ పక్కన ఉన్న కో డ్రైవర్ సీట్లో కూడా చాలా మంది పెట్టుకోరు. కానీ అయితే ఇలాంటివి చాలా పెద్ద తప్పిదాలని దయచేసి నా భార్యకు జరిగిన ప్రమాదం తను అదృష్టవశాత్తు అని నేను చెప్పను, కానీ సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్లే తను బ్రతికిందని మీరెవ్వరూ కూడా అలా చెయ్యొద్దు అంటూ ఎమోషనల్కి గురయ్యాడు సోనూసూద్.